హాయ్ అండి, అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఒకటే చర్చ, వైసీపీ ఎమ్మెల్యేలు గెలిచిన 11 నియోజకవర్గాల్లో ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారితో సహా 11 నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు రాబోతున్నాయా? ఈ చర్చ ఇప్పుడు ఎందుకు జరుగుతుందంటే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ స్పీకర్ గారైనటువంటి రఘురామకృష్ణరాజు గారు ఈ మధ్య ప్రభుత్వ కార్యక్రమాల్లో ఎక్కడ అటెండ్ అయినా సరే ఆయన ఒకటే మాట చెబుతున్నారు పదే పదే, రాష్ట్రంలో వైసీపీ గెలిచిన 11 అసెంబ్లీ సెగ్మెంట్స్లో బై ఎలక్షన్స్ రాబోతున్నాయని. ఆయన ఈ మాట ఎందుకన్నాడంటే, ఏ ఎమ్మెల్యే అయినా సరే స్పీకర్ గారి అనుమతి లేకుండా ఒక 60 రోజులు అసెంబ్లీకి గనక అటెండ్ కాకుండా ఉంటే రాజ్యాంగంలోని కొన్ని క్లాసెస్ ప్రకారం స్పీకర్ గారికి ఆ ఎమ్మెల్యే మీద అనర్హత అంటే డిస్క్వాలిఫై చేసే వెసులుబాటు ఉంటుంది. ఈ కారణంగానే రఘురామకృష్ణరాజు గారు పదే పదే ఆయన ప్రభుత్వ మీటింగ్స్కి వచ్చినప్పుడల్లా వైసీపీ ఎమ్మెల్యేల మీద ఆ మాట అంటున్నారు. ఆయన ఎందుకు అంటున్నారంటే, ప్రభుత్వం 2024లో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఇప్పుడు వరకు 37 రోజులు అసెంబ్లీ సెషన్స్ జరిగినాయి. ఇంతవరకు ఒక్కరోజు కూడా ఏ ఒక్క వైసీపీ ఎమ్మెల్యే కూడా అసెంబ్లీకి అటెండ్ అయిన పాపాన పాలేదు. ఇప్పటికి 37 రోజులు గడిచినాయి. అసెంబ్లీ సెషన్స్ 3 విధాలుగా ఉంటాయి: వేసవికాలం, వర్షాకాలం మరియు శీతాకాలం. ఇప్పుడు రాబోయే రోజుల్లో రేపు సెప్టెంబర్ 18 నుంచి శీతాకాల సమావేశాలు జరగబోతున్నాయి. ఈ సమావేశాలు సుమారు ఒక 20 రోజులు ఉంటాయని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఈ 23 రోజులు కూడా వైసీపీ ఎమ్మెల్యేలు గనక అసెంబ్లీకి రాకపోతే అటు 37 రోజులు, ఈ 23 రోజులు సుమారు ఈ రెండు బ్యారేజ్ వేసుకుంటే ఇంచుమించుగా 60 రోజులు అవుతాయి. సో 60 రోజులు గనక వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి గనక వెళ్ళకపోతే డిస్క్వాలిఫై అయిపోతారు అనే ఉద్దేశంతో రఘురామకృష్ణరాజు గారు ఈ మాటలు అనడం జరిగింది. వైసీపీ ఎమ్మెల్యేలు విత్ ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి ఎందుకు వెళ్తలేదంటే, 2019 నుంచి 2024 వరకు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు అసెంబ్లీలో ఆయన ఎంత టార్చర్ పెట్టారో వాళ్ళకి తెలుసు, ఎంత అవహేళనగా మాట్లాడారో వాళ్ళకి తెలుసు. ఆయనకు మైక్ ఇవ్వపాటం, ఆయన సతీమణి భువనేశ్వరి గారి మీద ఎన్నో విధంగా కొడాలి నాని, వల్లభనేని వంశీ, అంబటి రాంబాబు ఏ విధంగా ఆమెని ఎలా మనం చెప్పకూడదు ఆ మాటలు ఏ విధంగా చెప్పారో అందరికీ తెలుసు. సో ఇలాంటి భయం మొత్తం జగన్మోహన్ రెడ్డి గారిలో ఉంది. ఆయనకు మైక్ ఇవ్వరని, అతన్ని ట్రోల్ చేస్తారని, ఆ ప్రభుత్వం చేసిన అక్రమాల మీద అసెంబ్లీలో నిలదీస్తారని, ఇవన్నీ అతను తట్టుకోలేరని జగన్మోహన్ రెడ్డి గారికి అయితే ఒక క్లారిటీ ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంటు ప్రభుత్వ వ్యతిరేక నిర్ణయాలు ఎప్పుడు మీద ఎప్పుడు పోరాటం తప్పితే బయట ఫ్యామిలీల మీద కానీ వాళ్ళ వ్యక్తిగత జీవితాల మీద కానీ అసెంబ్లీలో ఎప్పుడు మాట్లాడింది లేదు. ఇది భయపుట్టే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కుమారుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళటం మానివేశారు. సో కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ 23 రోజుల్లో కనీసం ఈ 11 మంది ఎమ్మెల్యేలు ఒక రోజన్నా అసెంబ్లీకి, ఒక రోజు కాదు ఒక 10 నిమిషాలైనా సరే అసెంబ్లీకి గనక అటెండ్ అవుతే వీరి మీద ఉన్న ఈ ఎలిగేషన్స్ మొత్తం పోతాయి. మళ్ళీ అక్కడి నుంచి ఒక 60 డేస్ కౌంట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగానే వాళ్ళ అసెంబ్లీకి రారు అన్న ఉద్దేశంతోనే మన రఘురామకృష్ణరాజు గారు, డిప్యూటీ స్పీకర్ అయినటువంటి రఘురామకృష్ణరాజు గారు ఈ వ్యాఖ్యలు చేయటం జరిగింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.